నమస్కారం అండి అందరికీ. ఈరోజు వీడియో కొత్త అమావాస్య. ఈ కొత్త అమావాస్య ఏ రోజు వచ్చింది, కొత్త అమావాస్య రోజున ఏమి చేయాలి, కొత్త అమావాస్య రోజున చేయకూడని పనులు, కొత్త అమావాస్య రోజున ఏ దైవాన్ని పూజించాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి నా తరపున. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ నాకు చాలా ఉపయోగపడతాయండి. మీకు ఏమాత్రం ఈ వీడియో నచ్చినా ప్లీజ్ సపోర్ట్ my channel. ఇక వీడియోలోకి వెళ్దామండి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొత్త సంవత్సరం మొదటి రోజున జరుపుకునే పండుగ ఉగాది. ఈ క్యాలెండర్ ప్రకారం కొత్త అమావాస్య మార్చి ఇరవై తొమ్మిదిన వస్తుంది. కొత్త అమావాస్య అనగానే దీని ప్రత్యేకతపై అందరూ దృష్టి పెడతారు. ఈ అమావాస్య రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్న విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాల్గొన బహుళ అమావాస్యని కొత్త అమావాస్యగా భావిస్తూ ఉంటారు. ఇది చాంద్రమాన సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. దీని తర్వాత నూతన తెలుగు సంవత్సరాది ప్రారంభమవుతుంది. అమావాస్య రోజున ఏ దైవాన్ని పూజించాలి, ఎలాంటి కార్యక్రమాలను నిర్వహించాలి అని అందరూ సందేహం పడుతూ ఉంటారు. ఈ కొత్త అమావాస్య రోజున ఒక పూట ఉపవాసం చేస్తూ పరమశివుడిని ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. సాధారణంగా ప్రతి నెలలోనూ అమావాస్య రోజున పితృదేవతలకు పిండ ప్రదానం చేయటం, తర్పణాలు వదలటం వంటివి చేస్తూ ఉంటారు. విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున ఈ విధమైన కార్యక్రమాలు చేయటం వలన పితృదేవతలకు ఎంతో సంతృప్తిని కలిగించినట్టు అవుతుందని శాస్త్రం చెబుతుంది. కార్యక్రమాలు ఆయా పుణ్యతీర్థాలలో నిర్వహించడం వలన ఉత్తమ గతులు లభిస్తాయని చెప్పబడుతుంది. ఇక ఈ కొత్త అమావాస్య రోజున చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఈ పాల్గొన అమావాస్య రోజున పగటిపూట పొరపాటున కూడా నిద్రపోకూడదు. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లి, మాంసం, ఆల్కహాల్ వంటివి తీసుకోకూడదు. ఈ రోజున నలుపు రంగు దుస్తులు ధరించరాదు. అలాగే శుభప్రదమైన బట్టలు ధరించాలి. ఈ రోజున ఖచ్చితంగా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ రోజున కోపంగా ఉండకూడదు. కోపాన్ని నియంత్రించుకోవాలి. వీలైనంత ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండాలి. పాల్గొన అమావాస్య రోజున చేయాల్సిన పనులు. ఈ పాల్గొన అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఈ రోజున ఉపవాసం ఉంటూ పరమశివుడిని ఆరాధించాలి. ఈ పవిత్రమైన రోజున సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఈ రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ముఖ్యంగా సాయంత్రం వేళ ఇంట్లో దీపాలను వెలిగించాలి.
పేదలకు వస్త్రాలను దానం చేయాలి. అలాగే ఈ రోజున పూర్వీకులకు తర్పణం చేయాలి. ఈ రోజున పూర్వీకులను సంతృప్తిపరిస్తే మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అంతేకాదు, ఆర్థిక బాధలు కూడా తొలగిపోతాయి. ఇదండి ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.